హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ఇప్పుడే పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి వచ్చిన ఫ్రెండ్స్. సో స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసరికి నా బండి స్కూటీ ఎలక్ట్రిక్ బండి ఉన్నా కదా, సో దాని ఛార్జింగ్ అయితే మొత్తం కంప్లీట్ ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చేసింది. ఇప్పుడు బండి ఛార్జింగ్ ఎట్లా పెడితేనే ఒకసారి మీకు గిట్ట చూపిస్తారు చూడండి. సో ఎందుకంటే ఇదిగోండి ఫ్రెండ్స్, సో ఇప్పుడు నా బండి ట్వెల్వ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. అంటే ఇంకో థర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది నా బండి. కానీ మనం దాని ఇప్పుడు ఎటైనా దూరం పోవాల్సి వచ్చినప్పుడు కష్టమవుతుంది కదా, సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సో ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు మన కీ ఉండాల్సిన అవసరం లేదు. సో మన కీ ఆఫ్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు నేను కీ ఆఫ్ చేసేసిన. సో ఎప్పుడు ఛార్జింగ్ కేబుల్ మన ఫోను ఛార్జింగ్ కేబుల్ ఎట్లా మనకు అందుబాటులో ఉంటుందో దీని కేబుల్ గిట్ట ఎప్పుడు ఇట్లా పెట్టుకుని రెడీగా ఉంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదే నా కేబుల్. సో మనం ఎప్పుడైనా బయట ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి పోయినా, బయట చుట్టాల ఇంటికి పోయినా ఇది ఎంటుంటుంది, ఎప్పుడు అందులో బండ్ల పడేస్తే బండ్లే ఉండిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీనికి ఛార్జింగ్ ఎట్లా పెడుతున్నా చూడండి ఒకసారి. సో చాలామంది తెలియదు సో ఛార్జింగ్ ఎట్టుంటుంది ఏంది అనేది. సేమ్ యాజ్ it ఈస్గా మనం మన ఫోన్కు ఉన్నట్టే మన మొబైల్ ఛార్జింగ్ ఎట్లా పెట్టుకుంటామో దీనికి అంతే ఫ్రెండ్స్. సో ఛార్జింగ్ అయిపోయే కొద్దీ దీన్ని పెట్టుకోవాలి. సో దీని ఛార్జింగ్ కేబుల్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇది దీని ఛార్జింగ్ కేబుల్. ఇది పిన్స్, ఈ పిన్స్ ఉన్నాయి కదా, దాంట్లో కరెక్ట్గా కూర్చోవాలి. ఇదిగోండి ఇప్పుడు కూర్చుంది. సో ఇప్పుడు మనము ఇది మన కేబుల్ అనమాట. సో ఇది మన ఛార్జింగ్ ఇన్నే పెట్టుకుంటాం బయటనే, ఎందుకంటే మనం ఎప్పుడు ఇంట్లో పెట్టవద్దు ఛార్జింగ్, బయట దానికి పెట్టాలి. పెట్టేసిన, ఇప్పుడు స్విచ్ చేస్తున్నా. ఇక్కడ గ్రీన్ లైట్ వచ్చింది కదా, ఇగో గ్రీన్ లైట్ బ్లింక్ అవుతుంది కదా, బ్లింక్ అయితే ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు ఇక్కడ ఎట్లా చూసుకోవాలి ఛార్జింగ్ ఎక్కుతుంది అంటే, ఇదిగోండి సేమ్ మన ఫోన్ ఛార్జింగే, మన ఫోన్కి ఛార్జింగ్ ఎట్లా ఎక్కుతుందో అట్లా మెల్లగా ఎక్కుతుంది అనమాట. ఇప్పుడు ఒక రెండు మూడు గంటలు పెడితే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి మనకు వంద కిలోమీటర్ వస్తుంది. ఒక నాలుగైదు రోజులు మనం ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. చూసారా ఫ్రెండ్స్? సో ఎలక్ట్రిక్ బండికి మనం ఛార్జింగ్ ఎట్లా పెట్టుకుంటామో. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. నేను కరెక్ట్ నైన్ ఫిఫ్టీకి ఛార్జింగ్ పెట్టినా. ఇప్పుడు ఛార్జింగ్ ఎంత ఎక్కిందో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఛార్జింగ్ అరవై ఆరు పర్సెంట్ ఎక్కింది.
సో ఇప్పుడు ఛార్జింగ్ తీసేస్తున్నా, పిల్లలకు బాక్స్ ఇచ్చే టైం అయింది. సో మళ్ళీ ప్లగ్ తీసేసేయాలి, ప్లగ్ తీయాలి. ఇక్కడ ఇది బ్లూ కలర్ వచ్చేసి ఇది ఇట్లా కొంచెం ఇటు తిప్పాలి, ఇటు తిప్పి ఇట్లా గుంజాలి, అంతే. సో ఛార్జింగ్ మళ్ళీ నీట్గా పెట్టుకోవాలి. ఇది మా balamani దుకాణం రోడ్డు మీద పెట్టింది. balamani hi చెప్పు.
Hi friends.
బాసాన్ బయట పెట్టింది చూడండి ఫ్రెండ్స్, బా బేగం బజార్ బయట పెట్టింది. Gayatri sixth class, sixth, Janavi fourth class.
Gayatri.
చాలా లేట్ అవుతుంది. janavi రాసినావా? Fourth class janavi. అది ఏమో సెక్షన్ మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మన బండిని ఇట్లా స్టార్ట్ చేసుకోవాలి. కీ పెట్టి ఆన్ చేస్తే ఇప్పుడు అండి ఎన్ని కిలోమీటర్లు పోతుంది మనకు, ఎంత కిలోమీటర్ చూపిస్తుంది. ఇక సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఛార్జింగ్ ఎక్కింది. ఇప్పుడు బండి సెవెంటీ కిలోమీటర్స్ అంటే డెబ్బై కిలోమీటర్ వరకు మనము రైడ్ చేయొచ్చు. చూడండి ఒకసారి, ఇగో సెవెంటీ కిలోమీటర్స్. నెక్స్ట్ ఇట్లా క్లచ్ పట్టి, ఈ క్లచ్ ఇట్లా పట్టి ఇక్కడ ఇది ఉంటుంది, ఇట్లా నొక్కినామంటే స్టార్ట్, అంతే. సౌండ్ ఏమి ఉండదు దీనికి. So hello friends, tiffins అయితే ఇచ్చేసిన lunch box. So time twelve fifteen అవుతుంది. పోనీ ఇంకొక ఫైవ్ మినిట్స్ వచ్చి వాళ్ళు బాక్సులు తీసుకుంటారు.
ఫ్రెండ్స్ మొత్తం తడిచిపోయినాం. janavi స్కూల్కే తీసుకుని వచ్చేసరికి మొత్తం తడిచిపోయినా ఫ్రెండ్స్. హౌసింగ్ బోర్డ్ మమ్మీ, హౌసింగ్ బోర్డులో వర్షం ఉందా? యాభై కానీ లక్కీ బాల్ ఏమంటారు, కేఎల్ బాల్ ఆడిన తర్వాత ఉంది వర్షం. ఇటు పెట్టు. మొత్తం పచ్చి అయిపోయినా, ముద్ద ముద్ద అయిపోయినా.
నేను అప్పుడే నా కార్ తీసుకో, పిల్లలు నడుస్తారు అని.
అరే కార్ తీసుకోవాలనే కారుకి కవర్ కప్పినా, కింద మూడే వేసిన, ఇట్లా అది తీయాలంటే కష్టం అవుతుంది అని మొత్తం తడిచిపోయినా ఫ్రెండ్స్.
ఎంతసేపు తీసుకోవడానికి ఫైవ్ మినిట్స్.
చూడు వర్షం, వర్షం మామూలుగా పడతలేదు ఇక హైదరాబాద్ రా. అయ్యో నా బండి మొత్తం ఇక పిల్లలు అయితే మొత్తం తడిచిపోయారు. మీరు తడిచిపోయారా మమ్మీ? తడిచిపోయిందా? మా చాలా ఇంకా నేను నేనైతే మొత్తం కంప్లీట్ తడిచిపోయినా. ఏది ఇగో ముంగట తడిచిపోయినా మొత్తం. సో మా నేను పోయేటప్పుడు ఇంటికాడ లేకుండే డ్రెస్ విప్పేసారు, డ్రెస్ విప్పేశారు ఇక.
కారు ఉండి కూడా వేస్ట్, కారు ఉండి కూడా వేస్టే అన్న.
ఏందే
అందుకే పిల్లల్ని ఓమ్నికేయమని చెప్పిన.
ఇల్లంతా పచ్చి చేసిండు.
నువ్వు ఇట్లా నడుపుకుంటూ వస్తావు పిల్లలని. ఏంది నువ్వు ఇల్లంతా పచ్చి చేస్తున్నావేంది?
ఏందే ఇది చూడు, మన మొత్తం నేను పట్టుకొని రుబ్బుతే ఇప్పుడు తక్కువ అవుతావు.
బట్టలు మార్చుకోపు.
పెద్ద ఛత్రి కొనుక్కోవాలి, ఆ ఛత్రి సరిపోలేదు మాకు. డిమార్ట్లో పోయినప్పుడు గుర్తు చేయరా, పెద్ద ఛత్రి తీసుకుంటాం. బ్యాగులు చూడు ఒకసారి, బుక్కులు తడిసినా లేవా? లోపలికి వచ్చినా నీళ్ళు?